హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? So welcome to Telugu Info Buzz channel. ఈరోజు మనము Canva సిరీస్లో ఆల్రెడీ మనం ఎపిసోడ్ ఫైవ్లో Canva A I free tools ఎలా వాడాలని చూసాం కదా. సో ఈ ఎపిసోడ్లో మనము ఆ ఏఐ టూల్స్తో యూట్యూబ్ thumbnail ఎలా తయారు చేయాలో చూద్దాము. సో thumbnailని వ్యూయర్ని బాగా అట్రాక్ట్ చేస్తుంది. ఫస్ట్ ఇంప్రెషన్ ఎప్పుడు కూడా thumbnail కదా. సో అది ఎంత పర్ఫెక్ట్గా ఉంటే వ్యూస్ కూడా అంత బాగా మీకు పెరుగుతాయి, అట్లీస్ట్ క్లిక్స్, సిటీఆర్స్ అవన్నీ కూడా పెరుగుతాయి అన్నమాట. సో ముందుగా మనము thumbnail కోసం అయితే ఒక టాపిక్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి కదా. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు ఏ టాపిక్ సెలెక్ట్ చేద్దామంటే, లెట్స్ ఇది ఎలాగో Canva AI గురించే చేస్తున్నాను కాబట్టి Canva A I free tools Telugu tutorial అనే ఒక టైటిల్ అనుకుందాము. సో ఇప్పుడు మీరు దానికి మీరు ఒక ఫైవ్ క్యాప్షన్స్ కావాలి, లేదా ఫైవ్ టైటిల్స్ కావాలి, లేదా మీకు కొన్ని ఆప్షన్స్ కావాలి. సో అది ఎలా చేయాలి అంటే మీరు ఆల్మోస్ట్ లైక్ you know ఇందాక చెప్పుకున్నట్టు Canva dot కామ్లోకి మీరు లాగిన్ అయ్యాక ఇక్కడ Canva AI అని రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది. ఆర్ మీకు ఇట్లా Canva AI అని ఉంటుంది కదా, అది క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు ఇక్కడ ఇలా వస్తుంది. సో మీరు ఇప్పుడు మనకు ఫస్ట్ ఏం కావాలి, మనకి టైటిల్స్ కావాలి. సో ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే టైటిల్ జనరేట్ చేయమని అడుగుతాను అనమాట. సో ఇప్పుడు ఏం చేస్తాను అంటే ఇక్కడ నాకు చూడండి తెలుగు ప్లస్ ఇంగ్లీష్ మిక్స్లో కావాలి నాకు. సో నేను ఇక్కడ రాస్తున్నాను create five catchy YouTube thumbnail text for Canva A I twenty twenty five video in Telugu and English mix అని అడుగుతున్నాను ఫ్రెండ్స్. సో ఇక్కడ నేను ఏం చేయలేదు, ఇక్కడ Canva AI select చేశాను, ఇక్కడ thumbnail texts ఏమని అడుగుతున్నాను. సో ఇది ఇట్లా సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేయగానే అది ఏం చేస్తుందంటే మీకు ఒక ఫైవ్ క్యాచీ thumbnailsని అయితే ఇస్తుంది. అది చూడండి Canva A I twenty twenty five వచ్చేసింది, డిజైన్లో కొత్త యుగం. రెండోది వచ్చేసి the future of design, Canva A I twenty twenty five features explained, Canva అయితే ఒక నిమిషంలో నెక్స్ట్ లెవెల్ డిజైన్స్. ఇట్లా మీకు ఏదైతే క్యాచ్ ఉంటుందో అది ఇలా సేవ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి, మనము YouTube thumbnail create చేయాలి. చాలా easy friends, within five minutes మీరు చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ఇక్కడ క్రియేట్ కొట్టండి. క్రియేట్ కొట్టాక మీరు ఇలా సెర్చ్ బార్ వస్తుంది కదా, ఇక్కడికి వెళ్ళిపోయి YouTube thumbnail అని మీరు టైప్ చేయండి. ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ YouTube thumbnail select చేసుకోగానే నాకు ఇక్కడ బ్లాంక్ పేజ్ అయితే ఓపెన్ అయింది. సో ఆల్మోస్ట్ లైక్ కొన్ని టెంప్లెట్స్ కూడా ఇస్తుంది ఇక్కడ. నాకు ఈ టెంప్లెట్స్ వాడుకోవాలని ఇష్టం లేదు, నేను జనరేట్ చేసుకోవాలి. సో అప్పుడు ఏం చేస్తాను అంటే నేను ఇక్కడ ఇక్కడ నేను ఇక్కడ చూడండి ఈ Magic Write అని ఉంటుంది లెఫ్ట్ సైడ్లో, మ్యాజిక్ మీడియా అని చూసారా, దానికి వెళ్ళండి. సో మ్యాజిక్ మీడియా మీద క్లిక్ చేస్తే మీకు ఇమేజ్, గ్రాఫిక్స్, వీడియోస్ అని వస్తాయి. ఇక్కడ మీరు మీకు కావాల్సిన టెంప్లెట్ అయితే అడగచ్చు అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్కి నేను ఇప్పుడు క్రియేట్ Create a modern gradient background for A I spark effects thumbnail అని అడిగాను అనుకోండి. ఇలా మీరు టైప్ చేసేసి జనరేట్ ఇమేజెస్ అని క్లిక్ చేయండి. సో ఆటోమేటిక్గా అది ఒక ఫోర్ ఇమేజెస్ని అయితే ఇవ్వాలి బై డిఫాల్ట్. చూద్దాం ఏమిస్తుందో. సో ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి టైటిల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి చూడండి ఇమేజెస్ జనరేట్ చేసి ఇచ్చింది. సో మీకు నచ్చితే కనుక దీని మీద ఇలా ప్రెస్ చే క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు ఇలా ఇలా అది ఆటోమేటిక్గా యూట్యూబ్ thumbnail దాని మీదకి వస్తుంది. దాని మీద రైట్ క్లిక్ చేసి ఇక్కడ సెట్ ఇమేజెస్ బ్యాక్గ్రౌండ్ అని క్లిక్ చేస్తే మీకు చూడండి ఎంత గ్రేడియంట్ కలర్ కొద్దిగా కలర్స్ పూసినట్టుగా వచ్చింది. మీకు ఇది నచ్చలేదు అనుకోండి, ఇది డిలీట్ చేసేయండి. ఆటోమేటిక్గా దీన్ని సెలెక్ట్ చేయండి, ఇక్కడ డిలీట్ అని క్లిక్ చేయండి. ఇది బా ఇది బాగుందనుకోండి, ఇది సెల ఇది మళ్ళీ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఇక్కడికి వస్తుంది. మళ్ళీ సెట్ ఇమేజెస్ బ్యాక్గ్రౌండ్. సో నచ్చలేదు, మళ్ళీ సెలెక్ట్ చేసుకోండి, డిలీట్ చేయండి. సో నాకు ఇది నచ్చింది, సో నేను ఇది తీసుకున్నాను, సెట్ ఇమేజెస్ బ్యాక్గ్రౌండ్. సో మీకు అసలు ఇక్కడ నచ్చలేదు అనుకోండి, ఇక్కడ జనరేట్ అగైన్ అని క్లిక్ చేస్తే మళ్ళీ మీకు జనరేట్ వస్తుంది. సో కొన్నిసార్లు ఏంటంటే మీకు మ్యాజిక్ నేను ఎక్కువసార్లు వాడేసినట్టున్నాను, సో మీరు ప్రోకి వెళ్ళమని అడుగుతుంది. సో మీరు కావాలంటే మళ్ళీ ఇచ్చేసి మళ్ళీ జనరేట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే మీరు ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు సో నా బ్యాక్గ్రౌండ్ యూట్యూబ్ బ్యాక్గ్రౌండ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను నా థంబ్నెయిల్ని పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ టెక్స్ట్ ఉంది. సో టెక్స్ట్ మనం ఆల్రెడీ క్రియేట్ చేసుకున్నాం కదా. సో ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఇది నచ్చింది అనుకుందాం. సో ఇది తీసుకోండి, కాపీ చేసుకోండి, థంబ్నెయిల్కి వెళ్ళండి. ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకున్నాక పైకి వెళ్ళిపోతే ఇక్కడ టెక్స్ట్ అని ఉంది కదా, ఈ టెక్స్ట్ యాడ్ చేయండి. ఈ టెక్స్ట్ మీద క్లిక్ చేయగానే మీకు యాడ్ ఏ హెడింగ్ వస్తుంది. యాడ్ ఏ హెడింగ్కి వెళ్ళి ఇక్కడ రైట్ చేయండి. సో జస్ట్ పేస్ట్ చేయండి. సో ఇలా బ్లాక్గా వచ్చింది. దీన్ని ఇలా సెలెక్ట్ చేసుకోండి. ఇలా రైట్ సైడ్లో పెడుతున్నాను, లెఫ్ట్ సైడ్లో. సో ఇక్కడ కలర్ మీరు మార్చుకోవాలంటే ఆటోమేటిక్గా ఇక్కడ చేంజ్ చేసుకోండి. ఇక్కడ మీకు సో ఇలా వచ్చింది. వైట్ కావాలంటే వైట్ సెలెక్ట్ చేసుకోండి, బ్లాక్ కావాలంటే బ్లాక్, ఎల్లో కావాలంటే ఎల్లో. సో నేనేం చేస్తాను అంటే బ్లాక్ పెడతాను. బ్లాక్ పెట్టేసి ఇక్కడ ఎఫెక్ట్స్ మీద క్లిక్ చేసి దీన్ని ఇలా మారుస్తాను బ్యాక్గ్రౌండ్. సో ఇక్కడ బ్యాక్గ్రౌండ్ మీరు ఇక్కడ మళ్ళీ ఇలా కలర్ మార్చేసుకుని మీరు ఏ గ్రేడియంట్ కలర్ ఇలా పెట్టుకోవచ్చు, లేదంటే ఎల్లో కలర్ కావాలంటే ఎల్లో కలర్లో పెట్టుకుంటే బాగా కనిపిస్తుంది. సో మీరు ఇంత డార్క్గా వద్దు అనుకుంటే దీన్ని ఇట్లా లైట్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇక్కడ ఎయిటీ పర్సెంట్ ఇచ్చాను. సో చూసారా ఫ్రెండ్స్, నా బ్యాక్గ్రౌండ్ రెడీ అయిపోయింది, అలాగే నా టైటిల్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే కొన్ని ఎలిమెంట్స్ యాడ్ చేస్తాను. సో ఇక్కడ ఎలిమెంట్స్కి వెళ్ళిపోయి ఇక్కడ Canva లోగో, ఎందుకంటే మనం Canva గురించి చెప్తున్నాం కదా, Canva logo అని ఇస్తున్నాను. సో సో Canva లోగోలో ఏంటంటే ఇక్కడ మీరు ఇలా వచ్చేస్తే మీకు ఆటోమేటిక్గా, సారీ Canva లోగో జనరేట్ చేయమని ఇస్తే సో Canva, సో ఇలా ఇస్తే కనుక మీకు Canva logos రావాలి. ఇక్కడ చూద్దాం, ఫొటోస్కి వెళ్ళండి. సో ఫొటోస్కి వెళ్తే ఇలా Canva వస్తాయి. సో నేను ఇది Canva select చేసుకున్నాను, ఆటోమేటిక్గా క్లిక్ చేయగానే ఇక్కడికి వస్తుంది. సో ఇది పెద్దగా ఉంది కాబట్టి చిన్నగా చేశాను ఇది. సో ఇక్కడ Canva అని పెట్టాను ఫ్రెండ్స్. సో ఇక్కడ ఇట్లా పెడుతున్నాను. సో ఇక్కడ మనకి Canva logo బాగా కనిపిస్తుంది. ఇప్పుడు కొన్ని ఎలిమెంట్స్ కావాలి. ఇప్పుడు ఏంటి, నేను ఏ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కాబట్టి Canva tools అని పెడతాను. ఇక్కడ Canva tools అని పెట్టంగానే ఇక్కడ నాకు వస్తాయి చూడండి. So magic write, magic write అని ఉందనుకోండి ఎగ్జాంపుల్కి. సో మీరు ఇక్కడ కావాల్సింది ఇలా సెలెక్ట్ చేసి, ఇక్కడ మనిషి బొమ్మ ఏదో రాస్తున్నట్టుగా ఉంది. సో ఇట్లా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు ఇది నచ్చలేదు, మీరు ఒక రోబోట్ పెట్టుకోవాలనుకున్నారు. సో ఏఐ అండ్ రోబో ఇట్లా ఇవ్వండి. మీకు కావాల్సిన టెంప్లెట్స్ మీరు సెర్చ్ చేసుకోవడమే. ఇది చూడండి, ఇది బాగుంది కదా. సో ఏఐ రోబో మీరు ఇట్లా ఏదో కలుసుకున్నట్టు. సో ఇక్కడ మీరు ఇలా పెట్టుకోండి. సో దీన్ని ఇలా మధ్యలో పెట్టాను. సో ఇది ఇక్కడ పెట్టాను. ఇంకా మీకు స్పార్క్ అవన్నీ కావాలి అంటే కనుక మీకు గ్లో, రోబోట్ లైట్ ఇవన్నీ కావాలంటే మీరు ఇట్లా రోబోట్ లైట్ అని ఇచ్చుకోవచ్చు. ఓకేనా? ఇవన్నీ ఇచ్చుకుంటే మీకు రోబోట్ లైట్స్ వస్తాయి. మీరు రోబో ఒక రోబోని పెట్టుకోవాలంటే ఇలా రోబోని యాడ్ చేసుకోవచ్చు. మీకు ఇంకా ప్రొఫెషనల్ అంటే మీకు ప్రో వర్షన్ ఉంటే కనుక ఈ బ్యాక్గ్రౌండ్ కూడా తెల్లగా వద్దనుకుంటే ఇది బ్యాక్గ్రౌండ్ రిమూవర్ ప్రో వర్షన్ అయితే ఇది ఉంటుంది. సో ఈ ఓన్లీ రోబో కనిపిస్తుంది. మీరు లేదంటే మీరు ఇలా చిన్నగా చేసుకోవాలి. ఇలా చిన్నగా చేసుకుని ఆ బ్యాక్గ్రౌండ్ కూడా రిమూవ్ చేసుకుంటే మీకు రోబో పెద్దగా వస్తుంది. సో చూసారా, ఈ రెండు ఇట్లా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో టెక్స్ట్ ఇంకా అది పెద్దది చేసుకోవాలంటే ఇలా మీరు పెద్దది చేసుకోవచ్చు, ఇవన్నీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో చూసారు కదా friends, Canva A twenty twenty five వచ్చేసింది, డిజైన్లో కొత్త యుగం. సో నేను టెక్స్ట్ ఈజీగా జనరేట్ చేసుకున్నా, ఎలిమెంట్స్ తీసుకున్నా, బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ జనరేట్ చేశాను ఏఐ యూస్ చేసి, మ్యాజిక్ రైట్ యూస్ చేసి నేను టైటిల్ జనరేట్ చేసుకున్నాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు నా thumbnail అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను నెక్స్ట్ ఏం చేయాలి, సో దీన్ని షేర్ చేసుకోవాలంటే నేను డౌన్లోడ్ చేసుకోవాలి. సో మీరు ఇక్కడ షేర్ క్లిక్ చేసి డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే మీకు పిఎన్జీ కావాలా జేపెగ్ కావాలా అది అడుగుతుంది. సో నేను పిఎన్జీ సెలెక్ట్ చేసుకుని డౌన్లోడ్ అని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా అది డౌన్లోడ్ అయిపోతుంది ఫ్రెండ్స్. సో వీడియో thumbnail కాబట్టి, యూట్యూబ్ thumbnail కాబట్టి nineteen twenty by one zero eight zero అయితే మీరు ఉంచుకోవాలి. సో మీరు ఇది డౌన్లోడ్ అయిపోయాక మీరు ఇక్కడ చూడండి. సో ఇలా ఓపెన్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఈ పిఎన్జీ అనేది మీకు యూట్యూబ్ thumbnail అనేది మీకు డౌన్లోడ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మీరు యూట్యూబ్ వీడియో క్రియేట్ చేసుకున్నాక ఈ thumbnailని యాడ్ చేసుకోవడమే. సో ఇది ఫ్రెండ్స్, ఇలా Canva AI free ప్లాన్తోనే YouTube thumbnails ఎంత ఈజీగా ఎంత క్యాచీగా క్రియేట్ చేసుకోవచ్చో. సో Canva అనేది చాలా పెద్ద టాపిక్ ఫ్రెండ్స్. మీరు యూట్యూబ్ thumbnail చెప్పాను, నెక్స్ట్ వీడియోలో ఇంకో టాపిక్ గురించి చెప్తాను, Canva AI use చేసి ఏదో బ్రాండ్ టెంప్లెట్స్ అవి ఎలా చేసుకోవాలి ఏంటనేది. సో వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే లైక్ షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇంకా Canva AI tutorials, అలాగే చాట్జీపీటీ ట్యూటోరియల్స్ మన ప్లేలిస్ట్లో చాలా ఉన్నాయి, తప్పకుండా చూడండి. అలాగే Telugu Info Buzz ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాము. Thank you. జై హింద్.